ప్రియమైన మిత్రులందరికీ ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్తో ఈ వీడియో చేయబోతున్నాను. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, చదువుకున్న ఎంతోమంది యువకులు చదువుకున్న చదువుకి అనుకూలంగా, అంటే వారు చదివిన చదువుకి సార్థకతగా ప్రభుత్వ రంగాలలో జాబులు రాని వారు మరియు వివిధ రంగాల్లో స్థిరపడని వారికి ఈ యొక్క వీడియోలో నాకు తోచిన కొన్ని సలహాలు సూచనలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో ఈ వీడియో రూపొందించే ముందు మేము ప్రాక్టికల్గా, అంటే నేను, మా బాబు, మా అల్లుళ్ళు మేమందరం కూర్చొని తీక్షణంగా ఆలోచించి ఈ యొక్క ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఏ విధమైన అంటే మార్కెటింగ్ మంచిగా నడుస్తుంది, అంటే ఆర్థికంగా నిలదొక్కాలంటే ఏ విధంగా మనం నలుగురికి చెప్పే ముందు మనం కూడా ఒక ప్రణాళికబద్ధంగా లేదా శాస్త్రయుక్తంగా ఒక పనిని చేసి, ఎస్ దీనిలో మనము లాభం గణించినట్లయితే ఎస్ దీనివల్ల ఎవరైనా సరే ముందుకు రావచ్చు అని ఆలోచింపజేయాలనే ఉద్దేశంతోనే మేము మా స్వతహాగా ఉన్నటువంటి పొలంలో చెరువుగా మార్చి చేపల పెంపకం చేశాము. చేపల పెంపకం చేసే ముందు కొంచెం ఆర్థికంగా కూడా వెసులుబాటు రకరకాలుగా ఆలోచించి దీర్ఘంగా సుదీర్ఘంగా ఆలోచించిన తర్వాత ఈ యొక్క చేపల చెరువుని చేయడం జరిగింది. చేపల చెరువు చేసిన తర్వాత, అంటే ఈ చేసే ముందే అసలు కేంద్ర ప్రభుత్వం నుండి ఎటువంటి సహకారాలు ఉన్నాయి అనేది ఆలోచించాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం ఉందా లేదా, సబ్సిడీ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది దీర్ఘంగా ఆలోచించి మరియు మత్స్యశాఖ అధికారులను కూడా సంప్రదించిన తర్వాతనే అడుగు వేయడం జరిగింది. ఒక అడుగు వేసిన తర్వాత చేపల చెరువుని నిర్మించడం, అమ్మటే ఈ యొక్క చెరువులో కైకలూరు నుండి చేప పిల్లల్ని తీసుకురావడం, పెట్టడం జరిగింది. అంటే మొదటిసారి కాబట్టి ఎలా ఉందో అని ఆలోచించాము. కానీ ఆశాజనకంగానే ఇంతవరకు మంచిగా రావటం చూడండి. ఇప్పుడు మొన్న అక్కడ వెళ్ళిన తర్వాత ఈ యొక్క చేపల చెరువులో ఉన్న మేము పెట్టిన చేపలు చిన్నప్పుడు ఓన్లీ ఒక ఇంచ, రెండు ఇంచులు, మూడు ఇంచులు, మాక్సిమం రెండు రెండున్నర ఇంచుల వరకే ఉండేవి. కానీ ఇప్పుడు మంచిగా రావటం నాకైతే చాలా సంతృప్తికరంగా ఉంది. అంటే మనం ఏ పని చేసినా కూడా చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకున్న తర్వాత ఏది ఏమైనప్పటికీ ఆ యొక్క కార్యాన్ని, కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. నిర్వర్తించే క్రమంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా వెనకడుగు వేయకుండా మేము చూడండి, ఇప్పుడు చేపలు చూస్తే అర్థమవుతుంది.
एक्टिविटीज बोल रही है
ఈ విధంగా మేము మంచిగా ఈ యొక్క చేపల సాగుని అంటే పూర్తి కాకముందే ఇప్పుడే అంత ఆహ్లాదకరంగా ఆనందంగా అక్కడ వెళ్ళినప్పుడు కూడా నేను మా మనవాళ్ళతో ఈ వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది మిత్రులారా. ఇప్పుడు దీంట్లోనే ఈ యొక్క చేపల చెరువులో నేను విహరిస్తూ తీసిన ఒక వాయిస్ అంటే ఆ వీడియోను కూడా చూడండి మిత్రులారా. బ్రహ్మం, ఇప్పుడు ఈ చేపలు మంచిగా తింటున్నాయా? ఈ చేపలు లాభమేనా?
లాభమే.
ఒక్కసారి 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 ఈ ఇక్కడ ఉంచు, ఇక్కడ ఇక్కడ ఆగదు, తీద్దాం. అంటే అంత దగ్గరకు వస్తున్నాయి కదా బ్రహ్మగారు.
వచ్చేస్తాయి, దగ్గరకు వచ్చేస్తాయి, దగ్గరకు వచ్చేస్తాయి.
ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ కూడా. ఓకే ఓకే, బా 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 బా. అంటే బ్రహ్మగారు ఇప్పుడు సైజు చూస్తుంటే నీకు ఎట్లా అనిపిస్తుందరా?
ఆరు వందల గ్రాములు, పావు కేజీ ఆ సైజు ఉన్నాయి.
అంటే మొత్తము మంచి హై ప్రొఫైల్, అంటే మంచి ఫుడ్ పెడుతుండ్రా. సైజు అయితే బాగానే ఉన్నాయి. మిత్రులారా, ఈ చేపల పెంపకం వల్ల లాభాలు ఉన్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మీకు అందరికీ తెలియజేయాలని ఒక మంచి సామెత కూడా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే చూడండి, పూర్వకాలంలో ఒక చేపలు పట్టే అతను మన సహోదరుడు ఉన్నాడు, జాలరి. ఆ జాలరి దగ్గర రోజు చేపలు పడుతుంటే ఒక చదువుకున్న నిరుద్యోగి పని చేయడం చేతకాక చేపలు పట్టేవాడి దగ్గర రోజు ఒక చేపలు తీసుకోవడం, అడుక్కోవడం, తినడం దినచర్యగా అయిపోయింది. ఒకరోజు చేపలు పట్టే వాడు ఆయన ఊరు ఇడిచిపెట్టి వేరే విలేజ్ పోతే అతని కొడుకు ఈ చేపలు పట్టడానికి చెరువుకు పోయి వలలేశాడు. కానీ ఆ వలలేసే సమయంలో ఈ రోజు చేపలు అడిగే ఒక వ్యక్తి ఇక్కడ రావడం, ఏమయ్యా మీ నాన్నగారు నాకు రోజు చేప ఇస్తారు కదా, మీరు కూడా ఇస్తే నేను దాన్ని ఈ రోజు నా యొక్క దినచర్యగా చేపలు తిని బతకాలని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ చదువుకున్న ఒక వ్యక్తి, ఆ జాలరి కొడుకు మంచి ఉపాయంతో ఆయనకి చేపలు ఉచితంగా ఇవ్వకుండా చేపలు పట్టే విధానాన్ని, ఇటు చూడు ఇటు చూడు, చేపలు పట్టే విధానాన్ని నేర్పడం జరిగింది. ఇక్కడ చూడండి, ఆ చేపలు పట్టిన తర్వాత ఆయన రోజు ఎవరి దగ్గర అడగకుండా అతనే చేపలు పట్టడం, ఆయన ఆ ఇంటిలో వాడుకోవడం జరిగేది. చూసారా? అందుకాబట్టే చేపలు ఎప్పుడైనా సరే చేపల నుండి మనము మంచి కథను, నీతిని నేర్చుకున్నామని గ్రహించి ఏ పని చేసినా కూడా మనము పైకి రావాలి అంటే మనం కష్టపడి ముందుకు కనుక సాగినట్టయితే వందకు వంద శాతము మనము జీవితంలో అన్ని విజయం సాధించగలము. నిమిషం. Okay okay, thank you. అయితే ఈ చేపలు నిజంగా ఇక్కడ ఇప్పుడు చూస్తుంటే సైజు కూడా అన్ని రకాల పైకి రావడం చూడండి, ఎలా అసలు ఇది చూస్తుంటే ఎంత ఆనందంగా ఆహ్లాదకరంగా ఉన్నాయనేది మనం గ్రహించవచ్చు. బాబు
పక్క
ఓకే ఓకే ఓకే. ఓహో ఓహో, ఇది ఇది అత్త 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 బగాడతా సమార్ద తూ అత్త సమార్ద అన్న అత్త అయితే
పక్కన ఎవరు ఒకసారి జర ఎవరు ఎవరు లెఫ్ట్ రా.
అత్త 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 సమాడి రెడీ ఎవరి అత్తే కాదానే అత్త సమాడ
આપણે હેજવે ના
రే రే
ఒక నెల తర్వాత దూరం ప్రకారం కావాలి మాయ కానే ఉంటాం.
Hmm.
జర ఆంగ చేద్దాం, ఆంగ బలం.
అయితే ఈరోజు అందరికీ ఆలోచింపజేయాలని ఇంతకుముందు చెప్పినట్టు కూడా ఒక మూడు చేపల కథను మీకు వివరించబోతున్నా. ఒక కొలనులో, అంటే పాతకాలంలో ఒక కొలను, అంటే ప్రతి గ్రామానికి ప్రతి విలేజ్కి చిన్న చిన్న చెరువులు ఉండేవి. మా ఊరి వెనకాల కూడా చెరువు, ఊరి ముందులో కూడా చెరువు ఉండేది. అలాగనే ఒక కొను కొనులు ఉండేది. ఆ కొనులో పొద్దున్నే ఒక జాలరి వచ్చాడు. కొన్ని చేపలను చూసి, ఎస్ నేను పోయి మా వాళ్ళని తీసుకొచ్చి ఈ చేపలను పట్టాలి అని నిర్ణయం తీసుకున్నాడు. నిర్ణయం తీసుకునేదే క్రమంగా కదునుగా అక్కడ నిలబడి జేబులో ఉన్నటువంటి సెల్ ఫోన్ తీసి వాళ్ళ మిత్రులకు ఫోన్ చేసి, ఈ చెరువులో చేపలు ఉన్నాయి, నేను వస్తున్నాను, మనం వలలు తీసుకొచ్చి ఈ చేపలను పట్టాలని చెప్పడం జరిగింది. అయితే ఈ చెరువులో ఉన్నటువంటి మూడు బృందాలుగా ఉన్నాయి చేపలు. ఇప్పటికీ పల్లెటూర్లలో కులాల మాటున, మతాల మాటున, అంటే రకరకాలుగా మనుషులు ఏ విధంగా విడిపోయి వారి వారి వర్గాలను బలపరుచుకోవాలని చూస్తున్నారు చూడండి. ఒక వర్గం మీద ఇంకొక వర్గము, అంటే కనికరం లేకుండా వారి వర్గాన్నే మంచిగా ముందుకు తీసుకుపోవాలని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ చూడండి, ఈ యొక్క జాలిని చెప్పిన మాటలను ఒక చేప విన్నది. ఆ చేప ఎవరంటే, ఆ కొలనులో మూడు వర్గాలు కొన్నా ఉన్నాయని అనుకున్నాం కదా, మూడు వర్గాల్లో ఒక్కొక్క వర్గానికి ఒక అధిపతిగా ఉన్నటువంటి మూడు చేపలు. వాటిలో ఒకటి, ఒక చేప పేరు సుమతి, ఇంకొక చేప పేరు మందమతి, ఇంకొక చేప పేరు కాలమతి. ఈ మూడు చేపలు. అయితే ఈ యొక్క జాలరి మాటను విన్న సుమతి అమ్మటే నిర్ణయం తీసుకొని రాబో ఉపద్రోహాన్ని అర్థం చేసుకొని ఇక్కడ ఉంటే క్షేమం కాదు, ఇక్కడ నుంచి ఏ ఒక్క చిన్న అవకాశం ఉన్నా కూడా ఈ యొక్క కొలను నుండి పక్కకి జారటం మంచిదని ఆలోచించి మిగతా ఈ సుమతిని కాలమతి అనే చేపలను కూడా చెప్పడం జరిగింది. సుమతి చెప్పిన మాటలకు మందమతి అనే చేప అంటే రెండవ చేప పట్టించుకోలేదు. ఆ ఏదైనా అయితే అయినప్పుడు చూద్దాం, జాలరి వస్తే వలలు వేసేటప్పుడు తప్పించుకుందాం, అయితే వలలు వేస్తే మనమే పడతామా దాంట్లో అని రకరకాలుగా ఆలోచించి ఎస్ మాకు ఇప్పుడే అవసరం లేదని చెప్పడం జరిగింది.
दिखा ఏం సార్ దొరా బాబు.
దానికి అనుసరిస్తున్నటువంటి కాలమతి కూడా ఇంకా నిరుత్సాహంతో పట్టి పట్టనట్టు మందమతి చెప్పే మాటలే వాస్తవమని చెప్పి అవి ముందుకు సాగకపోవడం జరిగింది. కానీ సుమతి అనే చేప ముందుగా గ్రహించి రాబో ఉపద్రవం నుండి తప్పించుకోవాలనే కోణంతో ఈ చెరువులో నుండి తన సంతతితో పాటు తన పరివారాన్ని, తనకు అనుకూలంగా ఉన్న అన్ని చేపలను జత చేసి రాబో ఉపద్రవం గురించి వివరించి ఈ యొక్క చెరువు నుండి పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. వెంటనే రెండు లేదా మూడు గంటల్లో జాలర్లు వచ్చారు. చెరువుల్లో చేపలు వలలు పెట్టడం జరిగింది. చేపలు ఆ వలలకి అన్ని చిక్కటం, బయటికి లాగడం జరిగింది. అప్పుడు తెలిసింది ఈ కాలమతికి. అంటే చూడండి, ముందు చూపు లేకపోవటం మన దురదృష్టకరం. మనకు ముందు చూపుతో చెప్పిన సుమతి చేప అనే చేప మనకు ఎంత వివరించి చెప్పినా కూడా మనం పాటించకపోవటం మన ప్రాణానికే ముప్పు అని బాధపడటం జరిగింది. చూశారా మిత్రులారా? కాబట్టి యువకులు కానీ లేదా ఇది యాక్చువల్గా ఈ కథ చిన్న పిల్లలకి వివరించాలనే కోణంతోనే నేను ఒక దగ్గర సేకరించాను. కానీ ఇది చిన్న పిల్లలతో పాటు ప్రతి ఒక్కరికి ఉపయోగంగా ఉంటుందనే కాన్సెప్ట్తోనే ఇక్కడ నేను చెప్పడం జరిగింది. అంటే తెలివైన వ్యక్తి ఎవరైనా సరే రాబో రోజులలో వచ్చే ఉపద్రవాన్ని, కష్టాన్ని అర్థం చేసుకొని కష్టం నుండి ఏ విధంగా తప్పించుకోవాలనే ధోరణితో కష్టం వచ్చిన తర్వాత ఆలోచించకుండా ముందస్తు జాగ్రత్తగా ప్రణాళిక వేసేవారే తెలివైన వారు. అటువంటి కోవకి చెందినది సుమతి అనే చేప ఈ కథ వల్ల మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి చదువుకున్న విద్యార్థులు ఎవరైనా కానీ మీరు ఏ పని చేయాలన్నా కూడా ఈ చేపల కథ ఎందుకు చెప్పానంటే మీకు సులువుగా అర్థం అవ్వాలనే ఉద్దేశంతోనే ఈ కథని ఇక్కడ వివరించడం జరిగింది. ఈ యొక్క కథను విన్న తర్వాత మీరు కూడా ఆలోచించండి, మనకు ఎవరు తోడు రారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక దీంతో పాటు ఒక మూడు వీడియో క్లిప్పింగ్స్ మీకు చూపిస్తాను. అందులో మనకు వివరంగా అర్థమయ్యే విధంగా ఉంది. ఏ పని చేయాలన్నా కూడా మనము నిష్ఠతో అడుగులేస్తే తప్పకుండా విజయం సాధిస్తాం. కానీ ఈ పని మనం చేయలేము, ఈ బాటలో మనం పోలేము, ఇక్కడ రాళ్ళు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి అని ముందుగా ఆలోచిస్తే ఒక సోదరి ఏ విధంగా చెప్పిందో చూడండి. ఇంకొక క్లిప్పింగ్ లో ఒక సినిమా హీరో ఎలా అంటాడంటే, మనం మన ముందు మన వెనకాల ఎంతమంది ఉన్నారని కాదు, వెనకాల వంద మంది ఉంటే ముందు అడుగు వేసేవాడే రాజు అని అనుకుంటే అది ఎప్పటికి పొరపాటే. మన వెనకాల ఎవరు లేకున్నా కూడా విజయం సాధించగలం, సాధించి చూపించగలం అని చెప్పడం నిజంగా ఇది కూడా మనకు అందరికీ అర్థమయ్యే విధంగా ఏ విధంగా క్లిప్పింగ్ ఉందో చూడండి.
నడక శాతగానోడట తొవ్వ సక్కలేదని ఏడిచిండట. కష్టపడుడు శాతగానోడే కష్టాలను సాకులను ఎనుకులాడుకుంటాడు. నిండా మునిగినం ఏదైతే అదైంది, ఇంట్లో మునుగుడా ఒడ్డుకు దేలుడా అని తెగించినోనికి ఖచ్చితంగా తొవ్వ దొరుకుతుంది.
అడవిలో జంతువులు క్రూర మృగాలే అయినా వాటికి శత్రువులు మాత్రం వేరే జాతికి చెందినవై ఉంటాయి. కానీ మన సొసైటీలో మనిషికి మనిషే శత్రువు. ఒకరు సంతోషంగా ఉన్నారంటే అవకాశం కల్పించుకొని మరీ వాళ్ళ ఆనందాన్ని నాశనం చేయాలనుకుంటారు కొంతమంది.
నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వాణ్ణి కాదురోయ్, వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాణ్ణి.
అయితే ఈ రకరకాల క్లిప్పింగ్ మీకు చూపడానికి జస్ట్ మీలో కూడా ఉత్సాహాన్ని నింపాలనే ఉద్దేశంతోనే, కాబట్టి మీరు కూడా ఈ వీడియోని చూసిన తర్వాత మీలో కూడా మంచి ఆలోచనల సరళితో అడుగులు వేస్తూ ఈ వీడియోను కూడా నలుగురికి చేరే విధంగా చేస్తారని ఆశిస్తూ, ఈ వీడియో రూపకల్పన మా పొలాలలో ఉన్నటువంటి చెరువులో నుండి తీసిన వాయిస్ను కూడా వినిపించి, మరియు ఈ యొక్క అంటే మనము పనిచేసే క్రమంలో మొదటగా చెరువు చేసేటప్పుడు వచ్చే మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్. దాని తర్వాత అంటే పిల్లల్ని తేవటం, మేత పెట్టడం ఆటోమేటిక్గా రొటేషన్ గా అవుతుంటది అనే ఉద్దేశంతోనే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ తో మనము ఈ చేపల మార్కెటింగ్ ఈజీగా చేయవచ్చు అనే విషయాన్ని అందరికీ విశదీకరించి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ కథల ద్వారా మరియు వివిధ రూపాల్లో మాట్లాడుతూ మీకు తెలపడం జరిగింది. మిత్రులారా, ఈ వీడియోని మీరు నచ్చినట్లయితే తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు.